Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం ఈ పళ్ళు అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. మా సైడ్ మాత్రం పాపిచ్చి పళ్ళు అని పిలుస్తాం ఫ్రెండ్స్. మా సైడ్ మాత్రం ఒక్కో చోట ఒక విధంగా పిలువబడుతుంది. అలాగే దీనికి మన మన ఇండియాలో వచ్చేసి ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అని కూడా పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు మాత్రం చాలా వరకు బాగా కాసాయి, బాగా రంగు వచ్చింది ఫ్రెండ్స్, బాగా మారింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పళ్ళు ఈ పళ్ళు తినేటప్పుడు మాత్రం చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. అలా బండకేసి రాకడం వల్ల అవి పోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇవి తినడం వల్ల కూడా మనిషికి చాలా మంచిది. అలాగే దీంట్లోన లోపల కూడా ఇంకొకటి ముళ్ళు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ముళ్ళు ఇక్కడ వచ్చేసి అక్కడ గుంతలకు కనిపిస్తుంది ఫ్రెండ్స్ కాయకి, అక్కడ దాంట్లో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ కా ఆ పిండే పిండే మొత్తంలో మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడైనా కానీ ముళ్ళు ఉన్నాయా లేదా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. లేకుంటే అవి సెప్టిక్ పెట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయలు మాత్రం చాలానే పండడం జరిగింది. మీరు మీ విలేజెస్లో ఇలాంటి పళ్ళు తిని ఉంటే, అలాగే మీరు ఎక్కడైనా చూసి ఉంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ పేజ్కి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా ముళ్ళు తీసేసిన తర్వాత ఆ కాయ వెనకటి భాగంలో చిన్నగా తీసి తీసేసి అలా పిండుకుంటే ఇలా చేతి చేతి మీదకి వేసుకొని ఆ ముళ్ళు ఉందో లేదో చెక్ చేసుకొని మరీ తినచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా తినడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం మొత్తం రెడ్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.